కాదు, 7 o'clock అన్నాను. ఆల్మోస్ట్ 9 కూడా అయిపోతుంది. సారీ. ఈరోజు కొంచెం లేట్ అయిపోయింది. కొంచెం వేరే పని మీద ఉన్నాననమాట. అందువల్ల లైవ్ చేయలేకపోయాను. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఇప్పుడు ఇంకొక 1 ఆర్ 2 డేస్‌లో మనకి వీకెండ్ వస్తుంది కదా! ఈ వీకెండ్‌లో ఫ్యామిలీతో అంటే I mean బయట ఓపెన్ ఏరియాకైతే ఇప్పుడు వర్షాకాలం కదండీ! వర్షాకాలం వెళ్ళలేం కాబట్టి మనము ఇన్నర్ లోపల ఉండే ఏరియాలో ఎంజాయ్ చేస్తూ మంచిగా ఫుడ్, మంచి కంఫర్టబుల్ అకామిడేషన్ ఉండే ప్లేసెస్ కొన్నున్నాయి. దాని గురించి మీరు తెలుసుకోవాలంటే నా లైవ్‌లో పాల్గొండి అని చెప్పేసి థంబ్‌నెయిల్ పెట్టాను. సారీ, థంబ్‌నెయిల్ పెట్టాను. అయితే ఏంటంటే కొన్ని రిసార్ట్‌లలో కానీ, కొన్ని రెస్టారెంట్‌లలో కానీ, కొన్ని కంఫర్టబుల్‌గా ఉండే ప్లేసెస్‌లో మనము వీకెండ్‌లో వర్షాకాలంలో ప్రత్యేకించి వర్షాకాలంలో అనమాట. మామూలుగా ఎండాకాలంలో, చలికాలంలో అయితే మనం ఏ రిసార్ట్‌లకో, వాటికో, వీటికో వెళ్తుంటాము. బర్త్‌డే పార్టీలకైనా కానీ, ఇంకా అనదర్ దేనికన్నా కానీ అనమాట. మనం అలా వెళ్తుంటాం కదా! కానీ ఈ ఈ వర్షాకాలం మాత్రం ఎక్కడికి వెళ్ళడానికి అవ్వదు. సో, మన దగ్గరలో కంఫర్టబుల్‌గా ఉండే ప్లేసెస్ అయితే మనం ఎంచుకుంటాము. అలాంటి ప్లేసెస్‌లో ఒక మంచి అద్భుతమైన ప్లేస్ ఒకటి చెప్తానండి. మనకి ఆల్మోస్ట్ హైదరాబాదు సరౌండింగ్‌లో హైటెక్ సిటీ చుట్టుపక్కల్లో ఒక 2, 3 అయితే నేను మీకు చెప్తాను. కంఫర్టబుల్‌గా అనిపిస్తే గనుక మంచి ప్లేసెస్ అవి. అక్కడికెళ్ళి మీరు ఫ్యామిలీతో వన్ డే కంఫర్టబుల్ రేట్లు అంటే I mean comfortable prices కూడా మిడిల్ క్లాస్ వాళ్ళకి కూడా కంఫర్టబుల్‌గానే ఉంటాయి. ఇలా ఉంటుందన్నమాట. అయితే నేను చెప్పే ప్లేసెస్‌లో మీరు ఎంజాయ్ చేయాలనుకుంటే కన్ఫామ్‌గా నా యొక్క లైవ్‌ని ఫాలో చేయాలి. నా లైవ్‌లో పాల్గొంటూ నా యొక్క లైవ్‌కి లైక్ చేయాల్సి ఉంటుందన్నమాట మీరు. ఓకేనా ఫ్రెండ్స్? మీకు వీకెండ్ వచ్చేసరికి నేను ఆల్మోస్ట్ ఈరోజు ఇది ఈరోజు వచ్చేసి ఫ్రైడే కదా! మ్యాక్సిమం ఫ్రైడే, సాటర్డే రోజు, సాటర్డే, సండే కన్ఫామ్‌గా ఏం చేస్తారు. చదువుకునే పిల్లలైతే మాత్రం శనివారం రోజు నేను సజెస్ట్ చేస్తాను. శనివారం రోజు సజెస్ట్ చేస్తే ఆదివారం వెళ్ళొచ్చు. ఇలా ఉంటుందన్నమాట. ఫుడ్ కూడా బాగుంటుందండి. మంచి ప్లేసెస్ బాగుంటాయి కొన్ని కొన్ని. అక్కడికి వెళ్ళి ఏంటంటే మనము బయటకెళ్ళి ఆడుకోవడానికి లేని వాతావరణంలో మనం కొన్ని ప్లేసెస్ ఎంచుకుంటే ఏంటంటే అక్కడ గేమింగ్ ఉంటుంది. ఎర్లీ మార్నింగ్ టిఫిన్ సెక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఫుడ్ బాగుంటుంది. మనకి ఇచ్చే రూమ్ కూడా బాగుంటుంది అనమాట. నీట్‌గా బాగుంటాయి.
ఇలా మనం వీకెండ్‌లో ఎప్పుడో మంత్లీ వన్ టైమ్ అయినా సరే ఫ్యామిలీతో అలా ఎళ్ళేసి, అలా ఒక హాఫ్ డే లేదంటే ఒక వన్ డే తప్పేముందండి? వన్ డే మాత్రం మనము ఫ్యామిలీ కేటాయించుకుంటే తప్పేముంది? ఏమీ లేదు. కాబట్టి ఏంటంటే వీక్లీ వన్స్ గానీ, మంత్లీ వన్స్ గానీ అలా బయటికెళ్ళేసి, ఆ రోజు లంచ్ కూడా బయట చేసేసి, ప్రశాంతంగా ఇంట్లో బాదరబంది ఏ పని లేకుండా ప్రశాంతంగా గడిపి వస్తే next day working day Monday రోజున మనకి ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుందనమాట. ఇది చాలామందికి తెలియక ఏంటంటే ఎప్పుడు వైఫ్ ఏంటంటే ఇంట్లో వంట చేస్తూ ఉండాలి. వంట చేసుకుంటూ ఉండాలి. పిల్లల్ని చూసుకుంటూ ఉండాలి. అబ్బాయి ఏంటంటే జాబ్ చేసుకుని రావాలి, డబ్బు సంపాదించుకు రావాలి. అతనేమో డబ్బు సంపాదించే యంత్రము, ఈమేమో ఇంట్లో పిల్లల్ని సాకి వంటలు చేసే యంత్రము. ఇదేనా లైఫ్? అది కాదు కదా! మెయిన్ మాక్సిమం ఏంటంటే కుదరని వాళ్ళు మంత్లీ వన్స్ అయినా సరే అలా ఫ్యామిలీతో బయటికెళ్తే బావుంటుంది. అది కంఫర్టబుల్‌గా ఈ వర్షాకాలంలో మంచి ప్లేసెస్ అయితే ఉన్నాయండి. ఫుడ్ కూడా బావుంటుంది. కొన్ని ప్లేసెస్ మనకి హైటెక్ సిటీకి దగ్గరలో అయితే కొంచెం <clears throat> hitech city flyover ఉంటుంది కదా! ఆ ఫ్లైఓవర్ పైనుంచి దిగంగానే లెఫ్ట్ సైడు మనకి కొంచెం ముందుకెళ్ళగానే పైన కనిపిస్తూ ఉంటుందండి. మనకి బ్రిడ్జ్ దిగంగానే ఆల్మోస్టు ఒక 400 మీటర్స్ లెంత్‌లో లెఫ్ట్ సైడ్ ఉంటుంది. పక్కా లోకల్ అనేసి ఒక రెస్టారెంట్. ఇక్కడ స్పెషల్ ఏంటంటే అండి, నల్లి గోష్ బిర్యానీ. నల్లి గోష్ బిర్యానీ బావుంటుంది. ఇంకా ఏంటంటే మొక్కజొన్నలతో గారెల్లాగా చేసిస్తారండి. అవి కూడా చాలా బావుంటాయి. వెజిటేరియన్ ఫుడ్ వాళ్ళకైతే అది బావుంటుంది. కానీ నాన్ వెజ్ తినే వాళ్ళకి మాత్రము చెప్పాను కదా! నల్లి గోష్ బిర్యానీ పక్కా లోకల్‌లో చాలా అద్భుతంగా నాకైతే బాగా నచ్చిందండి. మీరు కూడా ఇష్టముంటే ఒకసారి ఎళ్లి ట్రై చేయండి. ఇది కంఫర్టబుల్‌గా ఏంటంటే వర్షాకాలంలో మనము ఎక్కువ దూరం తిరక్కోకుండా, ట్రాఫిక్‌లో పడిపోకోకుండా జమ్మని ఎళ్ళిపోయి హైటెక్ సిటీ చుట్టుపక్కల ప్రాంతంలో మెయిన్ రోడ్‌కే ఉంటుంది సైడ్‌కి. పై ఫ్లోర్‌లో ఉంటుందనమాట. పక్కా లోకల్ అని రెస్టారెంట్‌లో హ్యాపీగా తినేసి వచ్చేసేయండి. ఇంకా వన్ డే మనం అక్కడ గడపాలి, ఉండాలి, అక్కడే ఉండాలి అనుకుంటే మీకొక మంచి రిసార్ట్ చెప్తాను. అది కూడా ఏంటంటే మనకి హైటెక్ సిటీ వెళ్ళే దారిలోనే ఉంటుంది. ఒకటి స్మైలీ డెంటల్ అనేసి. స్మైలీ డెంటల్ అంటే మీరు గూగుల్‌లో లొకేషన్ కొట్టుకుంటే వచ్చేస్తది. స్మైలీ డెంటల్ కింద, అంటే నేను ప్రమోషన్ చేయట్లేదు వాళ్ళకి. మామూలుగా మనకి ఫ్యామిలీతో ఎళ్లి కంఫర్టబుల్‌గా మనము హ్యాపీగా గడపడానికి వీలుండే ఒక రెస్టారెంట్ చెప్పాలి అనేసి చెప్తున్నాను. అడ్రస్ అయితే పక్కా కరెక్ట్‌గా చెప్తున్నాను. బట్ ఏంటంటే నేమ్స్ మెన్షన్ చేయను. హ్మ్.
పక్కా లోకల్ అనేది ఎందుకు చెప్పాను అంటే, కంఫర్టబుల్‌గా అదేంటంటే ఓన్లీ రెస్టారెంట్ వరకే ఫుడ్ అది ఉంటుంది. బెనిఫిట్ హాల్ కూడా ఉంటుంది. మ్యారేజ్ ఫంక్షన్స్‌కి వాటికి వీటికి అంతవరకు ఫుడ్డు తినేసి రావడానికి, కాసేపు కూసేపు కూర్చొని గడపడానికి లొకేషన్ కూడా బావుంటుందండి. కర్టెన్స్ అవి ఉంటాయి. అవి తీస్తే మొత్తము హైటెక్ సిటీ ఏరియాలో ఫ్లవర్స్‌తో నిండి ఉన్న చెట్లు గాని, ఆ లొకేషను పెద్ద పెద్ద బిల్డింగ్స్ కానీ అవి చాలా అద్భుతంగా అనిపిస్తాయండి. నెక్స్ట్ ఇంకోటి చెప్పాను కదా! స్మైలీ డెంటల్ కింద ఉంటుందని చెప్పేసి. ఈ రెస్టారెంట్‌కి వెళ్తే మీరు పక్కాగా చిట్టి ముత్యాల బిర్యానీ ఇదొకటి టేస్ట్ చేయండి. నేను చాలా రెస్టారెంట్‌లలో ఫుడ్ తిన్నాను. తిన్నాక ఏంటంటే మనకి కొంచెం కడుపు ఉబ్బరంగా, ఆవేశంగా ఏదో ఇబ్బంది ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది కదా! కానీ అక్కడ ఫుడ్ మాత్రం అలా లేదండి. స్పైసీగా తగిలింది. అంటే తినటానికి టేస్టీగా ఉంది. కారంగా అనిపించింది. కానీ తిన్నాక మనకి ఎటువంటి ప్రాబ్లం లేదండి. చిట్టి ముత్యాల బిర్యానీ స్మైలీ డెంటల్ కేర్ కింద ఒక రిసార్ట్ అంటున్నాను, సారీ, రెస్టారెంట్ ఉంటుంది. ఫ్యాబ్ అనేసి ఒక హోటలు. దాంట్లో లొకేషన్స్ కూడా బాగుంటాయండి. ఫోటోషూట్ చేసుకోవాలన్నా, ఎనీ అదర్ వీడియోస్ చేసుకోవాలన్నా కూడా ఆ ఏరియా చాలా బాగుంది. పీస్ఫుల్గా ఉంది. మనకి కంఫర్టబుల్ ప్రైజెస్లో కూడా ఉన్నాయండి. ఫుడ్ కూడా కంఫర్టబుల్ ప్రైజెస్ అండ్ మనకి అకామిడేషన్ కూడా కంఫర్టబుల్గా ఉంది. ఈ ఏరియాలో బాగుంటుందండి. మనకి దగ్గరలో హైటెక్ సిటీకి దగ్గరలో కొన్ని మీకు సజెషన్గా చెప్పానమాట. ఇకపోతే వీక్లీ ఒక 1 ఆర్ 2 ప్లేసెస్ అయితే మీకు నేను చెప్తూ ఉంటాను. కంపల్సరీ విజిట్ చేయండి. పోయేదేముంది, మనం ఎన్నో ప్లేసెస్ తిరుగుతూ ఉంటాం కదా! అలాగే మన ఫ్యామిలీతో, పిల్లలతో వెళ్తే, పిల్లలతో ముఖ్యంగా పిల్లలతో వెళ్తే కంఫర్టబుల్ ప్లేసెస్ ఏంటంటే నేను చెప్పేవి చాలా బాగుంటాయి మీకు. ఫొటోస్ కానీ అండ్ బర్త్డే పార్టీలు చేసుకోవడానికి కానీ చాలా బాగున్నాయండి. ఇంకా అండి, ఎవరు అంటే లైవ్ టైమింగ్ దాటిపోవటానో ఏమో లైవ్లోకి పెద్దగా ఎవరు రాలేదు. బట్ నా లైవ్ని తర్వాతైనా వీక్షిస్తారనే ఒక చిన్న హోప్తో నేనైతే చెప్పాల్సిన మ్యాటర్ చెప్పేస్తున్నాను. ఓకేనా? ఇంకేంటండి, నేను మంత్లీ వన్స్ ఒక యాత్రకైతే వెళ్తుంటాను. అంటే I mean only YouTube పర్పసే. ఒక టెంపుల్, ఏదైనా ఒక మంచి టెంపుల్కి వెళ్ళాలి అనిపిస్తూ ఉంటుంది. చూడండి, మనం లైఫ్లో ఎన్నో రోజులు బిజీగా ఉంటుంటాము, ఎన్నో చూస్తుంటాం, ఎన్నో అవుతూ ఉంటాయి. బట్ మనకి సంపాదించుకున్నా, మనం ఎంత కూడబెట్టుకున్నా మనతో ఏది రాదు, ఏది రాదు. మనము తిన్నది, మనం అనుభవించిన సంతోషాలు తప్ప అస్సలు మనం కొనుక్కునే నగలు కానీ బట్టలు కానీ ఎన్ని పని ఏది రాదండి. మనం గడిపిన ఒక హ్యాపీ మూమెంట్ మాత్రమే మనకి పీస్ఫుల్గా, మెంటల్గా మన యొక్క ఆనందాన్ని తెచ్చిపెడుతుంది. I mean అదొకటే నాకు తెలిసింది. బట్ కొంతమంది ఏంటంటే మనకి బాడీ సహకరించినప్పుడే కొన్ని కొన్ని తినాలనుకున్నవి తినాలి, చేయాలనుకున్నవి చేసుకుంటూ పోవాలి, చూడాలనుకున్నవి చూసుకుంటూ కూడా పోవాలి. తర్వాత ఏముండదండి, కాలు చాపుకుని కూర్చోడమే. హరే రామ హరే కృష్ణ. తర్వాత ఏం చేద్దామన్నా మనసు ఉరుకులు పెట్టినా బాడీ సహకరించదు. ఓకే. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, ఎనీహౌ ఈరోజు ఫ్రైడే కదా, మనకి సాటర్డే సండే ఎవరెవరు ఎక్కడెక్కడ ఎంజాయ్ చేస్తున్నారు, ఎక్కడెక్కడికి వెళ్తున్నారు, అండ్ ఫుడ్ ఏం మంచి తింటున్నారు, మంచి లొకేషన్ ఏది చూస్తున్నారు, అన్నీ కూడా నాకు కన్ఫామ్గా మీరు మెసేజ్ పెట్టాలి, కామెంట్ చేయాలి. ఈ యొక్క లైవ్ కింద కామెంట్ చేయండి, సరేనా? నేనైతే ఈ వారం వీక్లీ ఫ్రైడే మీకు సాటర్డే రోజు సండే రోజు యూస్ఫుల్గా ఉండేటట్లుగా నేనేంటంటే ఫ్రైడే సాటర్డే మంచి లొకేషన్స్ చెప్తుంటాను. ఫ్రైడే రోజు ఒక 2 లొకేషన్స్ చెప్తాను, సాటర్డే రోజు ఒక 2 లొకేషన్స్ చెప్తాను. ఇక సండే మనకు అవసరమే లేదనుకోండి, ఆ రోజుకి గడిచిపోతుంది. మండే ఎట్లాగో వర్కింగ్ డేనే <laughs> కాబట్టి చూడండి, మనకి హైటెక్ సిటీకి దగ్గరలో ఉండే 2 మంచి ఫుడ్ దొరికే మంచి లొకేషన్లు. అది ఫుడ్ దొరకడం ఏం లేదండి, ఫుడ్ ఎక్కడైనా దొరుకుతుంది మంచిది అని అంటారు. కాకపోతే ఏంటంటే మనం పీస్ఫుల్గా కూర్చొని హ్యాపీగా రద్దీ లేకుండా చక్కగా కూర్చొని తినాలి. ఇంకోటి ఏంటంటే తిన్న తర్వాత కూడా ఇబ్బంది ఉండకూడదు ఫుడ్. అలాంటి ప్లేసెస్ నేను మీకు సజెస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. లేకపోతే నాన్ వెజ్ ప్రియులు ఉంటారు, అంటే నాన్ వెజ్ బాగా తినే వాళ్ళు ఉంటారు, బాగా ఇష్టంగా సాటర్డే సండేనే కదా కొంచెం రెస్టీగా తినేసి మంచిగా హ్యాపీగా ఉందాము సారీ అనుకునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం అయితే నేను ఫ్రైడే సాటర్డే సండే మంచి ప్లేసెస్ అయితే సజెషన్ ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. ఇంకేంటండి, మేము మ్యాక్సిమం ఏంటంటే ఇంతకుముందు చెప్పాను కదా, నేను 2010లో ఇక్కడికి వచ్చేసాను హైదరాబాద్కి అని చెప్పేసి. 2010 నుంచి కూడా నేను చేస్తుంది ఏంటంటే వేరే పని ఏమి ఉండదండి. వర్క్ అయిపోగానే మనకి టేస్టీ ఫుడ్ పిచ్చండి, ఇంకోటి బట్టలు షాపింగ్ పిచ్చి, ఈ రెండు తప్ప ఏముండదు. అయితే ఇందులో గొప్పతనం ఏంటంటే ఒక బండి మాకు తోడు, 2 కాళ్ళకి ఇంకొక 2 చక్రాలు తోడు అన్నట్టు 4 చక్రాలు అనమాట. ఇక ఉరుకులే ఉరుకులు అనమాట. దానికి తోడు ఒక్కళ్ళు పోయేది లేదు, వెనకాల ఇంకో బస్తా ఉండాలి, ఎవ్వరో ఒకళ్ళు ఫ్రెండ్ని పెట్టుకొని వెళ్ళాలి. అది ఎలాగూ ఓ 2 చేపలు తినడం కోసం టోలీ చౌక్ వరకు, టోలీ చౌకి వరకు అంటే I mean Toli Chowk అంటే తెలుసు కదా, మెహదీపట్నం దగ్గర ఇక్కడ కూకట్పల్లి నుంచి మొదలుకొని టోలీ చౌక్ వరకు బండి మీద పెట్రోల్ వేసుకొని ఎనకాల ఇంకొక లగేజ్ ఫ్రెండ్‌ని పెట్టుకొని ఎళ్ళేది. అది కూడా ఏ టైంలో మనకి టోలీ చౌకీలో ఫిషెస్ అమ్ముతారు సెంటర్‌లో. ఆ ఫిషెస్ గొరకలంటారు వాటిని. మంచిగా మసాలా పెట్టేసి మంచిగా సాయంత్రం అయితే ఏపిస్తుంటారు. ఇది వచ్చేసి నైటు 11, 11:30, 12 మాక్సిమం 12 వరకు ఉండేది. ఇకపోతే ఇవేంటంటే 2010 నుంచి కూడా మాకు లాస్ట్ టైమ్ కోవిడ్ వరకు కూడా కంఫర్టబుల్ రేట్‌లో ఉండేయి. 100కు ఒక 2 చేపలు, 3 చేపలు కూడా ఇచ్చేవాళ్ళు ఒక్కోసారి. అవి బాగా క్రష్‌గా ఏపేసి ఇచ్చేవాళ్ళు. ఇంకా ఏదో అంటారు చూసారా నాన్ వెజ్ ప్రియులు కదా! ఒక పిచ్చి అనేసేసి ఇక్కడి నుంచి 7 సముద్రాల అవతల ఉన్న ఈదుకొని ఎళ్తారు. ఆ పిచ్చి ఉంటే, తిండి పిచ్చి ఉంటే. మాకు టేస్ట్ ఎక్కడ తగిలిందంటే అక్కడ బండేసుకోనాలే, పెట్రోల్ పోసుకోనాలే, ఎళ్ళిపోవాలి. చలో అనుకుంటూ. ఎళ్ళిపోయి ఏం చేసేవాళ్ళం, 100, 150 పెట్టుకుంటే ఒక 2, 3 చేపలు పెద్ద పెద్దయి మంచి గురకలు మంచిగా మసాలా పెట్టేసి ఆయిల్‌లో మంచిగా దట్టించి ఏపేసి ఇచ్చేవాళ్ళనమాట. ఏపేసిస్తే ఇక అక్కడ కూర్చొని తినడానికి అట్లాంటి స్టేయింగ్ గీయింగ్ ఉండేది కాదనమాట. చక్కగా కవర్‌లో పెట్టేసి, పేపర్‌లో పెట్టేసి, కవర్‌లో పెట్టేసి ఇచ్చేవాళ్ళు. ఇకపోతే మా ఫ్రెండ్స్ మేము ఏం చేసేవాళ్ళము, అవి ఎక్కడ తినాలో అర్థమయ్యేది కాదు. టోలీ చౌక్ దాకా ఎళ్ళేవాళ్ళం కదా బండి మీద. ఇంగ అవి ఎక్కడ తినాలో అర్థం గాక బండి డిక్కీలో పెట్టుకొని తిరిగి, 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 తిరిగి అప్పుడు ఒక మణికొండ సైడు చిత్రపురి కాలనీ అనేసి గుట్ట మీద అప్పుడు ఇల్లులు కడతా ఉండేవాళ్ళు కొత్తగా. అప్పుడప్పుడే రెడీ అవుతుండేయి. ఆ పైకి గుట్టెక్కే రోడ్డు మీద ఒక్క నరమానవుడు ఉండేవాడు కాదు. చక్కగా గాలి చల్లగా వస్తుండేదనమాట. ఈ చేపలట్టుకొని ఆ గుట్టెక్కేసేవాళ్ళం. ఆ గుట్టెక్కేసి ఆ డివైడర్ మధ్యలో గోడుండేది. ఆ గోడ మీద కూర్చొని మా దోస్తు నేను. పేరు చెప్పను, లేడీయే. ఇంకా ఈ రోజుకొక బస్తా అనమాట ఎనకాల. ఇంకొక ఇద్దరు తోడయ్యారనుకో 2 బండ్లు. ఇలాగేసుకొని ఈ 2010 నుంచి మేము ఫుడ్ సెర్చింగ్ అనమాట హైదరాబాద్‌లో. హ్మ్. ఈ రకంగా ఎక్కడ ఫుడ్ ఉందంటే టేస్టీ ఫుడ్డు అక్కడికి బార్లు తీసుకుంటే ఎళ్ళడం, తినడం. ఇలా ఏంటంటే కొన్ని కొన్ని చోట్ల ఫుడ్ మంచిదుంటది అనేసి నేను సజెషన్ చేయగలిగే ఒక అనుభవం తెచ్చుకున్నట్టయింది. ఇకపోతే ఆ చేపలు తీసుకొని మంచిగా చిత్రపురి కాలనీ వైపు వెళ్ళేసి ఒక కూల్ డ్రింక్ తీసుకొని ఎంచక్కా అక్కడ కూర్చొని తినేసేసి, చల్ల గాలి తగులుతా ఉంటది. వేడివేడిగా కాల్చిచ్చిన చేప మంచిగా తినేసి అక్కడ పడేసేసి, ఆ కూల్ డ్రింక్ కాస్త తాగేసి, ఆహా! ఇంక అంతకన్నా స్వర్గం ఏమైనా ఉంటదా అనిపించేదనమాట. కడుపు నిండేది. చల్లగా కూల్ డ్రింక్ కడుపులో పడేది. ఇంకా ఆ బండి నడుపుతూ ఉంటే ఆ కళ్ళు మూతలు పడతా ఉంటాయనమాట. ఎటు పోతున్నామో తెలీదు. ఆ రేంజ్‌లో తినేసి చక్కగా మళ్ళీ ఇంటి దారి పట్టుకొని వచ్చేవాళ్ళం. ఇంటికొచ్చేసరికి 11:30, 12. ఇక చలో ఎవరింటికాడ ఆళ్ళెళ్ళిపోయి మూసుకు తన్ని పడుకునేవాళ్ళం. ఇదనమాట. సాయంత్రం అయితే మేము వర్క్ అయిపోగానే చేసిన పెద్ద డ్యూటీ ఏంటంటే సిటీ మొత్తంలో ఫుడ్ ఎక్కడ దొరికిద్దా అని ఎతుక్కునేవాళ్ళం. అలా కొన్ని మంచి ప్లేసెస్ కానీ, ఇప్పుడు ఒక రీసెంట్‌గా ఒక 2, 2 కాదులెండి. కోవిడ్ దగ్గర నుంచి కూడా నాకు అంతకుముందు ఇన్‌స్టాగ్రాము రీల్స్ చేయడం గానీ, మనకి ఇవి తెలిసేది కాదు. టిక్‌టాక్ కూడా పెద్దగా తెలీదండి. లైకీ యాప్ అని ఒకటుండేది అప్పట్లో. మనకి ఫోన్‌లు కూడా అప్పుడు కంఫర్టబుల్‌గా మంచి ఫోన్‌లు లేవులెండి. ఎంత డబ్బులు సంపాదన లేదు, ఏమి లేదు. ఎక్కడి నుంచి వస్తాయి? ఏమి లేదు. లైకీ యాప్‌లో ఏదో అప్పుడు పిచ్చనమాట. తమిళ్ రీల్స్, తమిళ్ పాటలు చేసుకునేదా ఏదో పెద్ద గొప్ప విద్య నేర్చుకున్నట్టు తమిళ్ పాటలంటే. ఆ తమిళ్‌లో రీల్స్ చేసుకొని లైకీ యాప్‌లో పెట్టుకునేది. <chuckles> ఇంక అంతవరకే తెలిసేది. ఇక తర్వాతేంటి, ఇక మనకి కోవిడ్ ఎళ్ళిపోయిన కాడ నుంచి లైకీ తీసేశారు, టిక్‌టాక్ తీసేశారు. ఇవన్నీ పోయినాక ఇన్‌స్టాగ్రామ్‌కొచ్చినాక ఇంగ పిచ్చి పట్టుకున్నట్టు రీల్స్ మీద రీల్స్, రీల్స్ మీద రీల్స్ చేయడం. ఆ రీల్స్ కోసం ప్లేసెస్ ఎతుక్కోవడం. ఎక్కడ బావుంది? లొకేషన్ ఎక్కడ బావుంది? ఏ ప్లేసెస్ ఎలా ఉంటాయి? ఎక్కడ ఫుడ్ బావుంటది? అక్కడికెళ్తే మనకెంత ఖర్చవుద్ది? ఇయన్నీ టాలీ చేసుకోవడం, ఎళ్ళడం. ఈ రకంగా ఏంటంటే మనకి <clears throat> reels చేసుకోవడానికి గానీ, ఫోటోస్‌కి గానీ ఏ ప్లేసెస్‌లో బావుంటది? ఏ లొకేషన్ బావుంటదని ఒక మంచి అనుభవం అయితే వచ్చేసిందండి. గొప్పగా ఒక 2 ఇయర్స్ నుంచి గొప్పగా మేము చేసిన పనేంటంటే కోవిడ్ దగ్గర నుంచి ఈ పక్కా తిరుగుబోతోళ్ళు తిరిగినట్టు తిరిగి ఇది ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ కోసం ఎర్రి ఎర్రి అనమాట. అదొక పిచ్చి. ఎళ్ళిపోయి అన్నీ చేసాం. ఇలా రీల్స్ కోసం తిరగడము, ఫుడ్ కోసం తిరగడము, ప్లేసెస్ ఏంటన్నది మాకైతే కంఫర్టబుల్‌గా మంచిగా అర్థమైపోయిందండి. అట్లా <clears throat> background location. ఇక ఫోటోలు దిగడానికి, రీల్స్ చేసుకోవడానికి నాలా పిచ్చోళ్ళుంటారు కదా కొంతమంది. ఇన్‌స్టాగ్రామ్ రీల్స్ చేసుకోవడానికి బ్యాక్‌గ్రౌండ్ లొకేషన్ బావుండాలి ఫస్ట్. మెయిన్ ఒక రీల్ చూడాలి. ఒక రీల్ ఇట్లా స్క్రోల్ చేయకోకుండా పైకి, పైకి దొబ్బేయకోకుండా చూడాలంటే బ్యాక్‌గ్రౌండ్ బావుండాలి. లేదంటే పరమ వరస్ట్‌గాన్నా ఉండాలి. <laughs> కాబట్టి ఏంటంటే వీటి కోసం తిరగడం. ఈ రకంగా మనం కోవిడ్ టైంలో మంచి టైమ్ పాస్ చేశామనుకోండి ఇన్‌స్టాగ్రామ్‌తో. ఏదో ఇక పై సాపాటు ఎటు లేదు. పాటైన పాడుగురు అనే ఒక పాట ఉంది చూసారా అలాగా. ఎలాగో పని పాటు లేదు. ఫుడ్డా ఏదో దొరికింది తింటాం, ఉంటాం. ఆకుకూరలు, పచ్చాకు కూరలు తినమని అప్పుడేదో సజెషన్స్ చెప్పేవాళ్ళు. ఇక అట్లా తినుకుంటా ఏంటో తిరుక్కుంటా ఈ ఈ చేసామనమాట. కాబట్టి ఏంటంటే ఒక 2, 3 ఇయర్స్ నుంచి మనకి అందుబాటులో ఉన్న అనుభవాన్ని మీకు నేను కొన్ని ప్లేసెస్ చెప్తూ ఉంటాననమాట. వీక్లీ ఒక 2 ప్లేసెస్ కంపల్సరీ మీకు మంచి ప్లేసెస్ ఫుడ్ దొరికేవి. ఆ కాంబినేషన్ దొరికేదొకటి, ఫుడ్ మంచి దొరికేదొకటి. ఫుడ్ అండ్ ఆ కాంబినేషన్ ఉండేది. 2 కలిపి నేను వీక్లీ ఫ్రైడే, సాటర్డే మీకు మంచి ప్లేసెస్ అయితే సజెస్ట్ చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకేంటి చెప్పండి? హ్మ్.
మీకు నిన్న నేను అదేమంటారు పేరు బలాలను బట్టి, పుట్టిన నక్షత్రాన్ని బట్టి జాతకాలు చెప్తానని చెప్పాను కదా! అది కూడా చెప్తాను ఫ్రెండ్స్. మీకు ఎవరైనా డౌట్స్ ఉంటే మీరు కింద మెసేజ్ పెట్టుకోవచ్చు. ఈ టాపిక్ చెప్తా అంటుంది ఈరోజు, ఇదే చెప్తుందేమో అనే అభ్యంతరపడాల్సిన అవసరం కూడా లేదు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను ఎస్పెషల్లీ ఒక టాపిక్ అనేది ఎంచుకొని వస్తున్నాను లైవ్‌లోకి. అయితే మీరు మీకు కావాల్సింది ఏదైనా కంఫర్టబుల్‌గా అడగొచ్చు. నేను ప్రతి లైవ్‌లో థంబ్‌నెయిల్ పెడుతున్నాను కదా! దాంట్లో అదా ఇందా అని అట్లా ఏం లేదు. బట్ ఏంటంటే ఫ్రైడే, సాటర్డే అందరూ ఏదో ఒక బిజీలో ఉంటుంటారు. బయటికెళ్తుండే కొంతమంది ఏంటంటే ఫ్రెండ్స్‌తో తిరుగుతారు. బట్ ఏంటంటే మన పిల్లలతో ఫ్యామిలీతో ఒకరోజు గడిపామనుకోండి, మనకి వాళ్ళకి హ్యాపీగా ఉంటది. వాళ్ళ మైండ్ ఫ్రీగా ఉన్నారనుకోండి, ఇంట్లో ఏ గొడవలు ఉండవు. నేననేది అదనమాట. ఫ్రైడే రోజు, సాటర్డే రోజు మీకు ఒక 2 ప్లేసెస్ అయితే సజెస్ట్ చేస్తుంటాను. అలాగే మనకి స్టేయింగ్ ఉండాలనుకుంటే స్టేయింగ్ ఉండటానికి కూడా కంఫర్టబుల్ ప్రైజెస్‌లో ఉంటాయి. ప్లేసెస్ నేను చెప్పే ప్లేసెస్ మీకు డిస్క్రిప్షన్‌లో లింక్ పెడతాను. డిస్క్రిప్షన్‌లో మీకు లింక్ పెడతాను. నేను చెప్పిన ప్లేసెస్ రెండిటివి కూడా పెడుతున్నాను. ప్రతి ఒక్క దాంట్లో కూడా థంబ్‌నెయిల్‌కి సంబంధించిన ప్లేస్‌ది కింద మీకు మెన్షన్ చేస్తాను. ఒకవేళ నా లైవ్‌లో పాల్గొనలేని వాళ్ళు ఉంటే కూడా మీరు నేను పెట్టిన థంబ్‌నెయిల్ ప్లేస్ కావాలి, ఈ ప్లేస్ బాగుంది అని అనుకుంటే, అక్కడికి వెళ్ళాలనుకుంటే డిస్క్రిప్షన్‌లో కంపల్సరీ లింక్ ఉంటుంది. అది మీరు క్లిక్ చేసుకొని వెళ్ళొచ్చు. ఎందుకంటే అయ్యో మిస్ అయ్యాము, ఈమె చెప్పిన ప్లేస్ ఎక్కడో మనకి తెలియట్లేదు, లొకేషన్ ఎక్కడో తెలియట్లేదు అని బాధపడాల్సిన అవసరం కూడా లేదు. ఓకేనా? ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి కంఫర్టబుల్‌గా మిడిల్ క్లాసు, లో క్లాస్ వాళ్ళు కూడా ఎంజాయ్ చేసే విధంగా ఉండే ప్లేసెసే చెప్తాను. హయ్యర్‌గా అంత డబ్బులు పెట్టలేమండి మేడం గారు, మీరేదో వెళ్ళారని చెప్పేసి మాకు చెప్తున్నారు అనే అన్‌కంఫర్టబుల్ ఉండదు నేను చెప్పే ప్లేసెస్‌లో. లైఫు అంటే బిజీ బిజీగా ఉండే రోజులు ఉంటాయి, సంపాదించుకునే రోజులు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ మనం కొంచెం అప్డేట్ అవుతూ, మనం హ్యాపీగా ఉంటూ, చెప్పాను కదా నిన్న, మనం సంతోషంగా ఉంటేనే అన్నీ మన కాళ్ళ దగ్గరికి వస్తుంటాయి. మన నెత్తి మీద ఇంత పెద్ద బరువు ఉన్నా కూడా అది బరువు అనిపించదు కూడా మనం హ్యాపీగా ఉంటే. ఆ హ్యాపీగా ఉండటానికి కొన్ని కొన్ని చేసుకుంటూ ఉండాలన్నమాట. కంపల్సరీ ఈ యొక్క లైవ్కి సంబంధించి నేను థంబ్‌నెయిల్ పెట్టిన ప్లేస్ కానీ, నేను అనదర్ ప్లేస్ ఫుడ్కి సంబంధించింది పెట్టిన ప్లేస్ కానీ రెండు కూడా మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.